శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం 20 సాధన. కృతజ్ఞతా మహోత్సవ సందర్భంగా సాధన ఎలా చేసుకోవాలో వివరంగా చెప్పిన పూజ్య గురుపత్ని శ్రీ అలివేలు మంగమ్మ తల్లి వ్యాసము మార్చి 2012 పత్రికలో ప్రచురించబడినది. దేనినైనా సాధించటానికి చేసే ప్రయత్నాన్ని సాధన అంటారు. అది మంచిది కావచ్చు, చెడు కావచ్చు, లౌకికం కావచ్చు, పారమార్థికం కావచ్చు. సాధారణంగా చాలామంది ముక్తి కోసం చేసే ప్రయత్నాన్నే సాధన అనుకుంటారు. కానీ లౌకికంగా కూడా ఏ పని సాధించాలన్నా కొద్దో గొప్పో సాధన అవసరము. మనం చేసే పనిని బట్టి దాని యొక్క సాధన అంత ఎక్కువగా కానీ తక్కువగా కానీ ఉంటుంది, సులభంగా కానీ కష్టంగా కానీ ఉంటుంది. లౌకికంగా కూడా గొప్ప పనులు చేసిన వారంతా ఆ పనులు సాధించటానికి ఎంతో సాధన చేయవలసిందే. ఉదాహరణకు ఒక శాస్త్రవేత్త దేనినైనా నూతనమైన దానిని ఆవిష్కరింప చేయటానికి కఠోర సాధన చేయవలసిందే. అలాగే సామాజికంగా కొత్త పరిణామం తేవాలంటే ఎంతో క్లిష్టమైన సాధన అవసరము. ఇలా అన్ని విషయాలలోనూ తరతమ భేదాలతో సాధన చెయ్యకుండా ఉండటం సాధ్యపడదు. అయితే ఆధ్యాత్మిక సాధన ప్రత్యేకమైనది, విశిష్టమైనది. అది మానవుని తత్వాన్ని గూర్చిన సాధన అవటం వల్ల అది ప్రత్యేక ఫలితాలను ఇస్తుంది. భౌతికమైన వాటితో సంబంధము ఉన్నా లేకపోయినా అది భౌతిక ప్రపంచానికి అతీతమైన స్థితిని కలగజేస్తుంది. కనుక అది పూర్తి మానసికమైనది. భౌతికంగా మనం చెయ్యలేని పనులను లేక ఎంతో ఖర్చు ప్రయత్నంతో కానీ చెయ్యలేని పనులను కేవలం మానసిక శక్తితోనే చేయగలగటం దాని విశిష్టత. అనేక రకాలైన సాధనల ద్వారా అనేక విధాలైన శక్తులను సాధించవచ్చు. అయితే ఏ విధమైన సాధనలైనా ముక్తి కోసం మాత్రమే నిర్దేశించబడినవి. అందుకని ఆ సాధనా మార్గంలో ఎంతటి అద్భుత శక్తులు వచ్చినా వాటిని లౌకిక ప్రయోజనాలకు వాడుకోకుండా సాధనలో ముందుకు సాగిపోవాలని పెద్దలు చెప్పారు. ఏదైనా సాధించటానికి పట్టుదల కావాలి అంటే, ఏదైనా సాధించాలనుకుంటే గట్టి పట్టుదలతో కూడిన సాధన అవసరము. పట్టుదల లేనివాడు దేనిని సాధించలేడు. కొందరు దేనినైనా సాధించాలని అనుకుంటారట, కానీ దానిలో విఘ్నాలు వస్తాయనే భయంతో ప్రారంభించనే ప్రారంభించరట. మరికొందరు ప్రారంభిస్తారు, కానీ విఘ్నాలు కలగగానే ఆపేస్తారట. మరికొందరు ఎన్ని విఘ్నాలు వచ్చినా భయపడక ఆ పనిని సాధించే వరకు కొనసాగిస్తారట. వీరినే ధీరులు అంటారని పెద్దలు చెప్పారు. బాబా తాము 12 సంవత్సరాల పాటు కేవలం వేపాకులు మాత్రమే తీసుకుని జీవించామని చెప్పారు. దీనిని బట్టి ఆయన ఎటువంటి సాధన చేశారో మన ఊహకు అందదు. అలాగే పూజ్యశ్రీ మాస్టర్ గారు ఎన్నో కఠినతరమైన సాధనలు చేశారు. కానీ ఆయన ఎక్కడో ముక్కు మూసుకొని చేయలేదు. బుద్ధుని వలె సర్వము త్యజించి వెళ్ళిపోయినా వెళ్ళిపోయి చెయ్యలేదు. తాము ఉన్న చోటనే ఉంటూ ఒక ప్రక్క విద్యను అభ్యసిస్తూ మరొక ప్రక్క గృహ అవసరాలను చూచుకుంటూ సాధన చేశారు. పైగా తాము చేసే సాధన మరెవ్వరికీ తెలియకుండా చేశారు. ఆయన సాధన చేస్తున్నట్లే ఇంట్లో వారికి కానీ బయట వారికి కానీ ఎవ్వరికీ తెలియదు. సాధన జీవితంలో ఒక భాగం అవటం కాదు, జీవితమే సాధనం కావాలి అని పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పారు. అంటే మనం రోజు ఎంతో కొంత సమయాన్ని మాత్రమే సాధనకు ఉపయోగించుకుంటున్నాము. అంటే భగవంతుని మీద ధ్యాస నిలపటానికి ప్రయత్నిస్తుంటాము. అప్పుడు సాధన మన జీవితంలో ఒక భాగం అన్నమాట. అంటే జీవితం వేరు, సాధన వేరు అని మనం భావిస్తున్నామన్నమాట. సాధనకు ఏవేవో ఆటంకాలు వస్తున్నాయని, అందుకని సాధన ఎంతగా చేయాలనుకున్నా చేయలేకపోతున్నామని కొందరు బాధపడుతుంటారు. అంటే వారికి సాధన అనే దాని మీద సరియైన అవగాహన లేనట్లనేనని చెప్పుకోవాలి. సాధన అనేది ఒక చోట కూర్చుని చేసుకునేది మాత్రమేనో లేక ఎక్కడికైనా వెళ్ళి చేసుకునేది మాత్రమేనో అనుకుని దానికి ప్రత్యేక సమయము కావాలనుకోవటం వల్ల వచ్చే అవరోధం మాత్రమే అది. అందుకని ఈ పని వల్ల చేయలేకపోవటము, ఆ పరిస్థితుల వల్ల చేయలేకపోవటము, ఇలా ఎన్నో అవరోధాలు మనకు కనిపిస్తాయి. కానీ సాధన అనేది పూర్తి మానసికమని గుర్తించాలి. సాధన బాహ్యమైనది ఎప్పటికీ కాదు, మానసికమైనది మాత్రమే. అందుకని దానికి ఎట్టి అవరోధాలు ఉండవు, ఒక్క మనసు తప్ప. అంటే మనసుకు మనస్సే అవరోధం అన్నమాట. కూర్చొని చేసే పూజ, జపము, ధ్యానము మొదలైనవన్నీ సాధనకు ఇంకా ఇంకా దోహదం చేయటానికి మాత్రమే ఉపయోగపడతాయి. అవి చేస్తున్నప్పుడు మనస్సు అందులో నిమగ్నము అవ్వకపోతే వ్యర్థమే అవుతాయి. కనుక మనస్సును సాధన యందు నిలపడమే ప్రధాన కర్తవ్యము. కనుక మనస్సును సాధన యందు నిలపటానికి ఏవీ ఆటంకం కావని గుర్తించాలి. కారణం, ఏ పని చేస్తున్నా మన మనస్సు దాని పని అది చేసుకుపోతూ ఉంటుంది. అందుకని మనస్సుకు పనితో సంబంధం ఉండవచ్చు, లేకపోవచ్చు. కారణం, పనితో సంబంధం ఉన్నంతవరకే మనస్సు దానిపై పనిచేసి ఇతర ఆలోచనల మీదకు అప్రయత్నంగానే పరిగెడుతుంది. కనుక పనితో సంబంధం లేని అట్టి ఇతర ఆలోచనలకు బదులు సాధనాపరమైన ఆలోచనల మీద పెడితే చాలు. కానీ మనస్సు చిత్రమైనది, ఇతర ఆలోచనల మీదకు వద్దన్నా పరిగెడుతుంది. కానీ సాధనాపరమైన ఆలోచనల మీదకు మళ్ళిద్దామంటే మొరాయిస్తుంది. అందుకని సాధన యందు ప్రీతి లేని మనస్సును సాధన యందు ప్రీతి కలిగేలా చేసే ప్రయత్నమే ఈ సాధన. అందుకని సాధన చేయటానికి భగవంతుని మీద ప్రీతి ఉండాలి. అంటే భగవంతుని యొక్క ఔదార్యాన్ని, ఆయన మనకు చేస్తున్న శ్రేయస్సును గూర్చి ఆలోచిస్తుంటే ఆయన మీద మనకు ఇష్టం కలుగుతుంది. కనుక మనం ఆయనను గూర్చి ఎక్కువగా ఆలోచిస్తాము. ఇందుకు పూజ్యశ్రీ మాస్టర్ గారు ఒక ఉదాహరణ చెప్పేవారు. వయస్సులో ఉన్న వారిరువురు ఒకరికొకరు ప్రేమించుకున్నారనుకుందాము. వారిరువురి ఆలోచనంతా నిరంతరము తాము ప్రేమించిన ప్రియుడి మీదనో ప్రియురాలి మీదనో మాత్రమే తిరుగుతుంటుంది. వీలైనంత సమయం వారితోనే ఎక్కువగా మాట్లాడాలని, వారితోనే గడపాలని చూస్తుంటారు. అందుకు అవకాశాల కోసం ప్రయత్నిస్తుంటారు. వారికి ఏ ఇతర సంభాషణలు, ఏ ఇతర వ్యాపకాలు పట్టవు. సాధ్యమైనంత తక్కువ సమయాన్ని ఇతర విషయాల కోసం వెచ్చిస్తారు. ఏ ఇతర ఆలోచనలు ఎక్కువగా ఉండవు. తాను ప్రేమించిన వారిపై ఉండే ఆలోచనలకు ఏ ఇతర ఆలోచనలు అడ్డురావు.
పైగా ఏవైనా ఇతరమైన వాటిని ఆలోచింపవలసి వచ్చినా చేయవలసి వచ్చినా కోపము, చిరాకు వస్తాయి. అట్లాగే భగవంతుని మీద ప్రేమ పెరిగిన కొద్దీ ఇతర ఆలోచనల మీద ధ్యాస తగ్గుతూ భగవంతుని మీద పెరుగుతూ పోతుంది. అప్పుడు వీలున్నప్పుడల్లా సాధనకు కూర్చోవాలనిపిస్తుంది, కూర్చోవటం జరుగుతుంది. అలా కూర్చుండడానికి వీలు పడకపోతే ఏ పని చేస్తున్నా భగవంతుని మీద ధ్యాస ఉంటుంది. కనుకనే భగవద్గీతలో శ్రీకృష్ణుడు భక్తుడైన వాడు కూర్చున్నా, నిల్చున్నా, తింటున్నా, నడుస్తున్నా, ఇలా ఏ పని చేస్తున్నా నిరంతరము భగవంతుని ధ్యాసలోనే ఉంటాడు అని చెప్పాడు. ఈ విధంగా ఆలోచిస్తే సాధనకు అంతరాయమైనదేదీ కనిపించదు. అలా కాక కొన్ని పనులు మనసు పెట్టి మాత్రమే చేయవలసి ఉంటుంది. ఉదాహరణకు ఉద్యోగం, చదువు మొదలైనవి. అప్పుడెలా అంటే పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇలా చెప్పారు. అప్పుడు పని ప్రారంభించే ముందు మధ్య మధ్య విరామ సమయంలోనూ పని అయిపోయిన తర్వాత భగవంతుని స్మరించుకోవాలి. మధ్య మధ్యలో మనకు వచ్చే ఇతర అనవసరమైన ఆలోచనలకు బదులు బాబాపై ధ్యాస నిలుపుకోవాలి. పని ప్రారంభించబోయే ముందు బాబా, ఈ నా కర్తవ్యాన్ని మీరు నాకిచ్చిన మీ సేవగా భావిస్తాను. నా కర్తవ్యాన్ని సక్రమంగా ధర్మబద్ధంగా నిర్వర్తించేలా చెయ్యి అని ప్రార్థించాలి. బాబాపై ధ్యాస నిలుపుకోవాలి. పని ప్రారంభించబోయే ముందు బాబా, ఈ నా కర్తవ్యాన్ని మీరు నాకిచ్చిన మీ సేవగా భావిస్తాను. నా కర్తవ్యాన్ని సక్రమంగా ధర్మబద్ధంగా నిర్వర్తించేలా చెయ్యి అని ప్రార్థించాలి. అలాగే పని ముగించేటప్పుడు కూడా బాబా స్మరణతో ముగించాలి. ఇలా చేస్తే మన సాధన అంతకంతకు సులభతరమవుతుంది. అంతేకాక మన సాధన వల్ల ఇతరులకెప్పుడు ఎటువంటి ఆటంకము కలగకూడదు. మన కర్తవ్యాన్నెప్పుడూ తప్పించుకోకూడదు. కొంతమంది తాము చేసే సాధనలో అంటే భగవంతుని స్మరణలో అందరికీ ఇబ్బంది కలిగిస్తూ ఉంటారు. తాము భగవంతుని పూజలోనో పారాయణంలోనో ఉంటాము కనుక అత్యవసరమైనా సరే తమను ఇతరులు పలకరించకూడదని, అవతలి వారికి ఇబ్బంది అయినా సరే తాము కూర్చున్న చోటు నుంచి తమను కదపకూడదని, ఎంత ముఖ్యమైన అవసరమైన తాము మాత్రమే చెయ్యవలసిన పనులను కూడా తమకు చెప్పకూడదని, తాము మహాభక్తులము లేక సాధకులము కనుక తాము చేసే పనులకు ఎవ్వరూ అడ్డు చెప్పకూడదని ఆంక్షలు పెడతారు. అంతేకాదు, ఇతరులు అన్నీ సకాలంలో సక్రమంగా తమకు సమకూర్చాలని తలుస్తారు. ఉదాహరణకు ఇంట్లోకి అవసరమైన వస్తువులు కానీ సరుకులు కానీ తాము తీసుకురాకపోయినప్పటికీ అవతలి వారికి ఎక్కువ పనులున్నా లేక తీరిక లేకపోయినా సరే వారే ఆ పనులు కూడా చేసి వీరికి సకాలంలో ఉపహారము భోజనము సిద్ధం చేయాలన్నమాట. ఇతరులు అందుకు అభ్యంతరాలు చెబితే వారిపై విరుచుకుపడతారు. తామేదో గొప్పగా సాధన చేయాలనుకుంటుంటే అందరూ తమకు అడ్డు వస్తారని కోపగించుకుంటారు. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. వారిలాగే ఇతరులు కూడా ప్రవర్తిస్తే ఎలా ఉంటుందో ఆలోచిస్తే వారి ప్రవర్తన ఎంత అసమంజసమైనదో అర్థమవుతుంది. ఇలా మన మనస్సు చిత్ర విచిత్రంగా ప్రక్కదారులు పడుతుంది. వీటిని జాగ్రత్తగా గమనించుకుంటూ మన సాధనను సరైన మార్గంలో తీసుకెళ్తూ ఉండాలి. అంతేకాక నిర్దిష్టంగా సాధన చేస్తున్నప్పటికీ సాధనలో కొంచెం పైకి ఎదగగానే సిద్ధులనే క్రూర మృగాల బారిన పడే ప్రమాదం పొంది ఉంటుంది. అందుకని సిద్ధులనే క్రూర మృగాల బారిన పడే ప్రమాదము పొంచి ఉంటుంది. అందుకని సాధనలో అడుగడుగునా జాగ్రత్త వహిస్తూనే ఉండాలి. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఒకసారి ఇలా చెప్పారు, మన సాధన కోసం ఎవరికీ ఆంక్షలు పెట్టకూడదు, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఎవరికీ మన వల్ల ఎటువంటి అసౌకర్యము ఆటంకము కలగకుండా చేసేదే నిజమైన సాధన. కొందరు తాము పూజ, పారాయణము, ధ్యానము మొదలైనవి చేసుకుంటున్నప్పుడు ఇంట్లో ఎవ్వరు పెద్దగా మాట్లాడకూడదని, పసిపిల్లలు కూడా ఏడవకూడదని కోపగించుకుంటుంటారు. అంటే ఏమిటి అర్థం? ఏమాత్రం శబ్దమైనా ఆటంకం వచ్చినా మన మనసు భగవంతుని మీద నిలవదన్నమాట. అంటే మన సాధన తుమ్మితే ఊడిపోయే ముక్కు అన్నమాట. అటువంటి వాడికి సాధన ఏనాటికి జరగదు. కారణం, ఇంట్లో ఎవరు ఏ శబ్దం చేసినా ఏం జరిగినా వీరికి వాళ్లను కోపడటంతోనే సరిపోతుంది. ఇక జప ధ్యానాదులు ఎక్కడ చేస్తారు? అందరినీ ఉరిమురిమి చూడటము, అరవటంతోనే సరిపోతుంది. చివరకు అందరినీ తిట్టుకుంటూ సాధన నుంచి లేవటమే జరుగుతుంది. అంత ఏకాంతం కావాలనుకున్న వాళ్ళు బయటకు వెళ్ళి ఏకాంత ప్రదేశంలో సాధన చేసుకోవాలి. ఇటువంటి వారికి అక్కడ కూడా పక్షుల యొక్క, జంతువుల యొక్క అరుపులు ఆటంకమవుతాయి. కనుక ఎక్కడ ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా మన ధ్యాస భగవంతుని మీద నిలుపుకోవటానికి ప్రయత్నించాలి. అప్పుడు మన సాధనకు ఎట్టి ఆటంకాలు ఉండవు. ఒకడు బాణాలు తయారు చేస్తున్నాడట. తను ముందుగా వెళ్తున్న పెద్ద ఊరేగింపు కూడా అతని గుర్తింపులోకి రాలేదట. అలాంటి ఏకాగ్రతను ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉండాలి. ఉదాహరణకు మనం ఒక నవల చదువుతున్నాం అనుకోండి, అప్పుడు ఇంట్లోని విషయాలు ఏవి మనకు ఆటంకం కావు. మరి పారాయణం చేస్తున్నప్పుడు అలా జరుగుతుందంటే మనకు పారాయణంలో ఏకాగ్రత కుదరలేదన్నమాట. అందుకని ఏకాగ్రతకు ప్రయత్నించాలి. కొందరు తాము సాధకులము కనుక తమ బాధ్యతలను తాము నిర్వర్తించిన అవసరం లేదని తలుస్తారు. సంసారంలో ఉన్నంత వరకు మన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించవలసిందే. కారణం అది ధర్మం గనుక. ధర్మం తప్పిన సాధన సరియైన సాధన కాదు. సర్వము త్యజించి భిక్షతో మాత్రమే జీవించి సాధన చేసుకునే వారికి మాత్రమే ఏ బాధ్యతలు ఉండవు. కనుక మనం మన కర్తవ్యం నిర్వర్తిస్తూనే సాధన కొనసాగించాలి. మరికొందరు రోజులో కొంత సమయం మాత్రమే సాధనలో గడిపి మిగతా సమయం అంతా వ్యర్థ కాలక్షేపాలతో గడుపుతూ తామెంతో సాధన చేస్తున్నామని, మిగతా వాళ్ళు అజ్ఞానంతో కొట్టుకుపోతున్నారని తలుస్తుంటారు. అంటే అటువంటి వారిలో తామేదో గొప్ప అనే అహంకారం బలపడుతుందన్నమాట. నిజంగా సాధన చేయాలనుకున్న వారెవ్వరూ తాము సాధన చేస్తున్నామని విర్రవీగరు, ఎవ్వరికీ గొప్పగా చెప్పుకోరు. లక్ష్యం మీద దృష్టి ఉన్నవాడికి సాధన చేస్తూ పోవటమే జరుగుతుంది. కానీ అహంకరించిన వాడికి ఆలోచించడానికి సమయం ఉండదు.
కానీ అహంకరించడానికి ఆలోచించటానికి సమయం ఉండదు. ర్యాంకులు రావాలని చదివేవాడు ఇంకా ఇంకా చదవాలని అనుకుంటాడు. కానీ తాను అంతగా చదువుతున్నానని అహంకరిస్తాడా? గొప్పలు చెప్పుకుంటాడా? అలాగే ఇదిను. అసలు సాధనంతా అహంకార నిర్మూలన కోసమే. నేను గొప్పగా సాధన చేస్తున్నాను అనుకునేవాడు లక్ష్యం మీద కన్నా తన గొప్పల మీద కోరిక గలవాడన్నమాట. అసలు సాధన ఎందుకు చేయాలి? అంత కష్టపడి సాధన చేయటం అవసరమా? ఇప్పటిలాగా హాయిగా ఉండవచ్చు కదా అని కొందరు ప్రశ్నించవచ్చు. నిజమే, అలా అనిపించబట్టే చాలామంది ఆధ్యాత్మిక వైపుకు, సాధన వైపుకు కన్నెత్తి కూడా చూడరు. వాళ్లకు ఆధ్యాత్మికత సాధన చేస్తే అన్నీ వదులుకోవాలని వస్తుందని భయం. అందుకే ఆమడ దూరం పారిపోతుంటారు. అయితే హాయిగా ఉండవచ్చుగా అని వారు అనుకున్నట్లు హాయిగా ఉండటానికే సాధన అని వారికి తెలియదు. ఏవో కొన్ని కోరికలు తీరినప్పుడు, కొన్ని పరిస్థితులు అనుకూలించినప్పుడు హాయిగా ఉండటం గాక ఎప్పుడూ హాయిగా ఉండే ప్రయత్నమే ఆధ్యాత్మిక సాధన అని వారికి తెలియదు. అయితే ఆధ్యాత్మిక సాధన కష్టం కాదా అంటే కష్టమేనని ఒప్పుకోక తప్పదు. కారణం, ఆధ్యాత్మిక సాధన నాన్హే ఘాట్ను దున్నపోతు మీద దాటటం కంటే కూడా కష్టమని, శక్తినంతా వినియోగించి కృషి చేస్తే కానీ సాధ్యం కాదని బాబానే చెప్పారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు కూడా ఇలా అంటారు, ఒక్క క్షణకాలం కూడా మన మనసును నిగ్రహించుకోవటం ఎంతో కష్టమని. ఆయన ఇంకా ఇలా అంటారు, ఆధ్యాత్మిక సాధన ఎంతో కష్టమే అయినప్పటికీ సద్గురువును సేవిస్తే అది సులభమే అవుతుంది. అందున సద్గురువులలో కోహినూర్ వంటి వారైన షిరడీ సాయినాథుని సేవిస్తే ఇంకా సులభమవుతుంది. కారణం, ఆయన ఈ సకల చరాచర జగత్తంతా తమ రూపమేనని అనుభవాలు ఇస్తున్నారు. అందుకే సాధకునకు ఆటంకమయ్యే ఈ ప్రపంచము సాయి భక్తుని సాధనకు దోహదకారి అయి అతని సాధనను సులభతరం చేస్తుంది. ఎక్కడో ముక్కు మూసుకుని చేసే సాధనగా కాకుండా పూజ్యశ్రీ మాస్టర్ గారు అంత సులభంగా సాధన ఎలా కొనసాగించవచ్చో అనేక విధాల మనకు బోధించారు. మన ఆలోచనలను సరి అయిన విధంగా సరిదిద్దుకుంటే మన ప్రవర్తన అదే మారిపోతుందని, మన ప్రవర్తన సరిగా మలుచుకోవటమే సాధనలో అతి ముఖ్యమైన అంశమని ఆయన చెప్పేవారు. మన ఆలోచనలు ప్రవర్తనలు సరిగా లేకుండా బాబాని ఏ విధంగా సేవించినా అది సరి అయిన సాధన కాజాలదని ఆయన చెప్పేవారు. అంతేకాక మన ప్రవర్తనను మలుచుకోవటము మన చేతిలోనే ఉంటుంది కనుక సాధనకు ఆటంకమేముంటుంది అనేవారాయన. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇంకా ఇలా చెప్పారు, సాధనకు గమ్యమేమిటి? పరమాత్మను చేరుకోవటం అంటే బాబాను చేరుకోవటం. అందుకు సాధన చాలా కష్టమని చాలామంది అనుకుంటారు. సాధనకు బాబా స్మరణకు మించిన సులభతరమైన సాధన మరొకటి లేదు. కారణం, బాబా మనకు ఎంతో దగ్గరగా ఉంటారు. పిలిస్తే పలుకుతారు, తలిస్తే మన చెంతనుంటారు. ఆయన ఎంతటి దయామయులో ఆయన లీలలను చూస్తే తెలుస్తుంది. తన దుష్కర్మను 10 జన్మలలో అనుభవింపజేయమని ప్రార్థించిన భక్తుని కర్మను తక్షణమే ప్రక్షాళన చేశారు బాబా.
మరొకనికి మృత్యువు నుంచే కాపాడారు. ఇలా బాబా ఎన్నో లీలలు చేశారు, ఇప్పటికీ చేస్తున్నారు కూడా. ఇది ఆయనను స్మరించే వారికందరికీ అనుభవమే. ఆయన మన లౌకిక కోరికలు తీరుస్తూనే తగురీతిన మన ప్రవృత్తులను కూడా సంస్కరిస్తారు. కనుక ఆయన వద్ద మనకు ఇహము పరము కూడా దక్కుతాయి. దానికి మనం చేయవలసిందల్లా ఒక్కటే, ఆయన చేసిన అద్భుత లీలలను ఎప్పుడూ స్మరించుకుంటూ ఉండాలి. అంతేకాక ఇతరులకు కలిగిన అనుభవాలను, మనకు కలిగిన అనుభవాలను, ఆయన శరీరంతో చేసిన అద్భుత లీలలను ఇతరులతో కూడా చెబుతూ ఉండాలి. మన ఇంట్లో పసిబిడ్డ ఉంటే ఆ బిడ్డ గురించి ఎంతెంతగా చెప్పుకుంటామో అలాగే బాబా లీలను గూర్చి చెప్పుకుంటుంటే బాబా మీద ప్రీతి ఇంకా ఇంకా పెరుగుతుంది. ఆయన పట్ల ప్రీతి పెరిగిన కొద్దీ స్మరణ పెరుగుతుంది. అలా జరగటం వల్ల ఎంతో కష్టమనిపించే సాధన సులభతరమవుతుంది. ఇతరులతో చెప్పుకోవటం వల్ల మరొక సౌలభ్యం కూడా ఉన్నది. వారికి కూడా సత్సంగమై వారికి కూడా బాబా స్మరణ జరుగుతుంది. పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పిన వాటిని మననం చేసుకుంటూ మన ఆలోచనలను ప్రవర్తనను మలుచుకుంటూ పోతుంటే మనకు సాధన సులభతరమవుతుందని వేరే చెప్పుకోవసరం లేదు. పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పిన వాటిని మననం చేసుకుంటూ మన ఆలోచనలను ప్రవర్తనలను మలుచుకుంటూ పోతుంటే మనకు సాధన సులభతరం అవుతుందని వేరే చెప్పుకోనవసరం లేదు. కనుక ఈ కృతజ్ఞతా మహోత్సవ సందర్భంగా పైన చెప్పుకున్న బలహీనతలను మనలో ఉన్నాయో లేదో నిశితంగా పరిశీలించుకుని సాధనను సరియైన విధంగా చేసుకోవటానికి ప్రయత్నిద్దాము. అందుకు ఆశీస్సులు అందించమని పూజ్యశ్రీ మాస్టర్ గారిని, శ్రీ సాయిబాబాను మనసారా ప్రార్థిద్దాము. జై సాయి మాస్టర్.